మన హిందువులు విగ్రహాలను దేవుని అవతారంగా భావిస్తారు. అటువంటి విగ్రహాలను ఎన్ని రోజులకు శుభ్రం చేసుకోవాలో చాలామందికి తెలియదు. అలాగే శుక్రవారం పటాలను శుభ్రం చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మనం ఇంటిని ఏ విధంగా ప్రతిరోజు శుభ్రం చేసుకుంటామో అదేవిధంగా ప్రతిరోజు దీపారాధన చేసేవారు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. వార నియమాలు ఉన్నవారు లేదా వారం వారం పూజ చేసుకునేవారు దేవుని పటాలను లేదా విగ్రహాలను మాత్రం ప్రతి గురువారం శుభ్రపరచుకుని గంధం కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. శుక్రవారం మాత్రం పటాలను శుభ్రపరచుకోకూడదు. వారం వారం శుభ్రపరచడానికి వీలు లేని వారు ప్రతి అమావాస్య ముందు రోజు దేవుని పటాలను శుభ్రపరచుకోవాలి. స్త్రీలు బహిష్ట సమయం అయిన తరువాత ఇంటిని, పూజ గదిని, దేవుని పటాలను శుద్ధి చేసి గంధం కుంకుమలతో శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లతో శుద్ధి చేయాలి. అదేవిధంగా ఎవరైనా మరణించిన తరువాత మైలు వస్తుంది. ఆ మైలు అనంతరం విగ్రహాలను శుభ్రపరచుకోవాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.